అట్లా పోతే మళ్ళీ ఇబ్బంది అవుతుంది రైతులు. సరే, మా రాష్ట్రానికి ఒక పది నిమిషాలు సహకరించాలి. మీరు దానికి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి అయితలేదని చెప్పి ఈ రోజు ఏదైతే
వల్ల ఇంత వర్షాలు పడ్డాయి కాబట్టి ఆయనతో నీళ్లు వచ్చినాయి. దేవరుప్పుల మండలంలో చెక్ డ్యాంలన్నీ నింపేది, చెర్లు నింపేది, అన్ని కూడా నింపేది. ఇవాళ భగవంతుడి దయ వల్ల కొద్దిగా నీళ్లు వచ్చినాయి. ఆ నీళ్లకు ఎరువుల బస్తాలు దొరుకుతారు. పదేళ్ల నుంచి ఒక్క ఎరువుల బస్తా గురించి గోసపడ్డామా కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు? నీకు శాతం అయితే లేదు. మళ్ళీ పాత రోజు గుర్తుకొస్తానే. పదేళ్ల కింద మనకు గుర్తున్నదో లేదో, మోటార్లు కాలిపోయేది, స్టార్టర్లు కాలిపోయేది, ట్రాన్స్ఫార్మర్లు కాలిపోయేది, ఎరువుల బస్తాల కోసం ధర్నా చేసేది, విత్తనాల కోసం ధర్నా చేసేది. మళ్ళా పదేళ్ల కింద కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళా గుర్తుకొస్తారు. కరెంటు సరిగ్గా వస్తలేదు, ఎరువులు దొరుకుతలేదు, బోనస్ బంద్ అయింది. అదే తిరిగా రైతు బంధాన్ని రెండేళ్ళే కొట్టి మొన్నేసిన. అంతా మోసమే, అబద్ధాలతో స్థానిక ఎన్నికలు వస్తాయి. ఈ ఎన్నికలలో ఏదో దాటించుకోవాలని ఆలోచన చేస్తారు. ప్రజలేం తెలియదక్కులుగా ప్రజలు సిద్ధంగా ఉన్నారు. కాంగ్రెస్ చేస్తున్నారు. కాంగ్రెస్ కోటేశ్వరుడే తిడతాడు. ఇప్పుడు తప్పు చేసిన వాళ్ళు చెంపలేసుకుంటారు ఆడవాళ్ళు మొగలు. మేము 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 ఓడిపోయినంత బాధ మాకు కంటే ఎక్కువ ప్రజలు బాధపడుతున్నారు అనేది బాధ ఎక్కువ ఉన్నది. చాలా మంది ఇంతకుముందు సుందర్ చెప్పినట్టు ఊరికెందుకు తిరుగుతాడనేది కూడా జనం అంటారు. కానీ కార్యకర్తలకు ధైర్యం చెప్పినందుకే నేను తిరుగుతాను. కార్యకర్తల కష్టాలను తెలుసుకొని తిరుగుతాను. నేను ఒకటే చెప్తున్నా, నేను గెలవలేను కాదు, కళ్ళు మూసుకొని గెలుస్తా. ప్రజలు తెలుసు, ప్రజల నాడు తెలుసు నాకు. నువ్వు ఆరు సార్లు గెలిచిన నేను ఒకటే మిమ్మల్ని అందరినీ కోరేది, నూట యాభై కోట్లతోటి వాళ్ళే కాంట్రాక్టర్ రిపేర్ చేసిన సిద్ధంగా ఉన్నారు. ఆదేశాలు ఇచ్చి మేడిగడ్డను పూర్తి చేసి telangana రైతాంగానికి నీళ్లిచ్చే ఏర్పాటు చేయవలసిందిగా డిమాండ్ చేస్తున్నాను ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. నువ్వేమైనా కేసీఆర్ తప్పు చేస్తే ఎంక్వైరీ చేసుకో, దేనికంటే దాన్ని మేము ఛాలెంజ్ చేస్తున్నాం. కానీ దాన్ని రిపేర్ చేయకుండా ఆపుతున్నాం అంటే ఆంధ్రాకు నీళ్లు ఎల్లగొట్టాలనేది నీ ఆలోచన.
ఆంధ్రాకు నీళ్ళు పెట్టాలి. చంద్రబాబు గారితో కుమ్ముక్కయ్యా, కేంద్ర బీజేపీతో కుమ్ముక్కయ్యా, నీళ్లు ఆంధ్రాకి ఎల్లగొట్టాలనే కాళేశ్వరం రిపేర్ చేయకుండా ఆపుతాను, telangana ప్రజలందరినీ ఎడారి చేస్తున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇంత వాడు దొంగనే. దయచేసి పెద్ద ఎత్తున పాల్గొన్న కార్యకర్తలకు, రైతులకు, మహిళలకు అందరికీ కూడా, ఆర్గనైజ్ చేసిన మీ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు. జై.